పప్పు కడిగి పొయ్యి మీద పెట్టిన, ఇగో గ్యాస్ ముట్టిస్తున్నా. ఆ రిజిల్లు వచ్చినాక పప్పు ఉడికిద్ది, పప్పు దించుకోవాలి. ముద్దపప్పు చారు చేస్తున్నా. పప్పు ఉడికేలోపు పచ్చి పులుసు అయిద్ది. తర్వాత మళ్ళీ ముద్దపప్పు చారు చేస్తున్నా. ఇప్పుడు తాలింపులో మిరపకాయలు వేసిన, ఆయిల్ మూడు చెంచాలు వేసిన, ఆయిల్ మూడు చెంచాలు వేసిన. తాలింపులో ఆయిల్ వేసిన, జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర వేసిన, మిరపకాయలు వేస్తున్నా, కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు వేసి పసుపు వేస్తున్నా, ఒక చెంచా పసుపు. చెంచా పసుపు వేసిన తర్వాత గంటతో కలబెడుతున్నా. ఉల్లిగడ్డలు చారులు వేస్తున్నా. చారులు వేసి తాలింపు చేస్తున్నా చారు. పప్పు అయింది. ఉప్పు ఉప్పు చెంచా చెంచాన్నర వేసిన ఉప్పు. ఆ చారుకి తగ్గంత ఉప్పు, ఎవరైనా తగ్గంత వేసుకోండి. పప్పులా ఉడికిన ఉడికింది పప్పు. పప్పులో పసుపు వేస్తున్నా, వేసిన పసుపు. ఉప్పు పప్పులో కొంచెం తక్కువ వేస్తున్నా, చారులు వేసిన కాబట్టి ఇలా చెంచా పప్పు ఉప్పు. ఎనుపుతున్నా పప్పు, పప్పు వేసి ఎనుపుతున్నా. పప్పు ముద్దపప్పు పచ్చి పులుసు చారు, ముద్దపప్పు పచ్చి పులుసు చారు సూపర్. రాండి, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.